శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. దశమంలో రాహు సంచారం, చతుర్థంలో కేతు సంచారం, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శని ప్రధాన అంశాలుగా చెప్పవచ్చు. చేసే పనిలో కష్టం తప్ప ఫలితం దక్కదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒడిదుడుకులు ఏర్పడతాయి. వచ్చిన ధనం కంటే అప్పు చేయాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అప్పు అప్పుల వాళ్ళు ఇంటి మీద రావడం, ఒత్తిడి చేయడం అనేది జరుగుతుంటుంది. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఏమిటి ఇది అని ఒక బాధ ఏర్పడుతుంది. ఎందుకంటే పది మందికి మీరు పెట్టేవారే తప్పే కానీ ఏ రోజు తీసుకునేవారు కాదు. పది మందికి మీరు సహాయం చేసేవాళ్ళే, కానీ మీ దగ్గరకు వచ్చేసరికి ఎవరూ సహాయం చేయకపోవడం, మాట మార్చేయడం, ఏం లేదు అని చెప్పడం, లేదా బాగా చూసుకున్న వాళ్ళు, బాగా మాట్లాడుతున్న వాళ్ళు కూడా మీ మీద అధికారం చలాయించడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అది మీ మనోవేదనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎన్ని చేసాం, ఏం చేస్తున్నాం, భగవంతుడు మనకి ఇంతే ఇచ్చాడా, ఇలాగే ఉంటుందా జీవితం అనే ఒక వైరాగ్యానికి ఏర్పడతారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లోనే మీరు ధైర్యంగా ఉండి నిలబడడం అనేది చాలా చెప్పదగిన విషయం. ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు ఉంటాయి. మరి మతి స్థిమితం సరిగ్గా ఉండదు. ఏం చేయాలన్నా ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకుని చేయండి. ఉద్యోగం మారేటప్పుడు కూడా ఉన్న ఉద్యోగం మారడమా లేదా స్థిరంగా ఉండడమా ఆలోచన ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదో ఉద్యోగం వచ్చేసింది వెళ్ళిపోదాం అనుకుంటే తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. అలాగే ధనం, అలాగే విదేశీ వ్యవహారాలు కావచ్చు, ఉద్యోగం సంబంధించి కావచ్చు, ఫైనాన్స్ సంబంధించి స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండాలి. అలాగే విదేశీ విద్యకు సంబంధించి ఉద్యోగంలో కొన్ని మార్పులు ఏవైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. ఒక స్త్రీ వల్ల ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. ఎంతో అభిమానించే నమ్ముకున్న వ్యక్తులు మిమ్మల్ని మోసం చేశారనే మనోవేదన, బాధ ఎక్కువగా కనిపిస్తుంది. వాటిని కనిపించకుండా జాగ్రత్తగా ఉంచడం అనేది జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ విద్య సంబంధించిన వ్యవహారాలు సానుకూల పడతాయి. విదేశాల్లో ఉన్న వారికి green card, H one B విషయంలో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. అయితే ఉద్యోగ విషయంలో ఎటువంటి మార్పులు ఉండవు, మంచి ఉద్యోగం లభిస్తుంది వీరికి. అలాగే మెడికల్ సీట్ కోసం ప్రయత్నిస్తున్న వారికి మెడికల్ సీటు తక్కువ మార్కులు రావడం, ఎక్కువగా వెచ్చించడం అనేది జరుగుతుంది. మీరు కష్టపడిన దానికి తక్కువగా మార్కులు రావడం ఇది ఒక మనోవేదన కారణమవుతుంది. డాక్టర్ ఎంతో పవిత్రంగా భావించే డాక్టర్ సీట్ కోసం ఎంతో కష్టపడతారు. అయితే అది మీకు వెనక్కి రావడం, సీటు రాకపోవడం కూడా ఒక ఇబ్బందికరమైన విషయం అని చెప్పవచ్చు. అధైర్యపడవద్దు. ఏదైనా సరే భగవత్ సంకల్పం చెప్పి మీ ప్రయత్నాన్ని మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, సంతాన పరంగా, ధనం పరంగా కొంచెం ఇబ్బందులున్నా కూడా అవి సమస్య పోతాయి. ముఖ్యంగా డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కొంత జాగ్రత్త చూసి వహించడం, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉండడం అనేది చెప్పదగిన సూచన. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు జీవిత భాగస్వామి సలహా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. మొత్తం మీద గత సంవత్సరాల కంటే ఈ రాహుకేతు మారడం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది కాబట్టి కొన్ని మంచి పనులు ఉంటాయి, కొన్ని ఇబ్బందికరమైన పనులు కూడా ఏర్పడతాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది. ఏదైనా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలిత మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం చేతి దాకా వచ్చి దూరం వెళ్ళిపోతుంది. ఎంత కష్టపడ్డా ఫలితం ఇంతేనా, శూన్యం అనే భావన కూడా ఏర్పడుతుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది రాశులకే. ఈ తృతీయంలో కేతువు, భాగ్యంలో రాహు సంచారం, జన్మరాశిలో గురు సంచారం కొంతవరకు వీరికి బాగుంటుందని చెప్పవచ్చు. జన్మరాశిలో గురు సంచారం వల్ల కొన్ని శుభ ఫలితాలను ఇస్తారు. వివాహం కాని వివాహం అవుతుంది. సంతానంగా లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏదైనా భగవత్ సంకల్పం అనుకుని ముందుకు వెళ్తారు. మీరు చేసే మంచి పనులే మిమ్మల్ని కాపాడుతుంది. పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అయితే చేతి దాకా వచ్చిన పదవి చేజారిపోతుంది. అయితే అది అది దేనికైనా మన మంచికి అనుకోండి. తద్వారా మంచి తద్వారా మంచి పదవి వచ్చే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో బాధపడవద్దు. ఏదైనా సరే దైవానుగ్రహం వల్ల మనకి మంచిగా జరుగుతుందని చెప్పి పరమేశ్వరుని ధ్యానం ఎక్కువగా చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఎగుమతి దిగుమతి వ్యాపారాలు అంతగా లాభించవు. బిజినెస్లో చిన్నపాటి డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది. భాగస్వాముల మధ్య కావచ్చు, లేదా కుటుంబ సంబంధమైన వ్యాపారాలు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. మిమ్మల్ని ఏమీ చేయకుండా వారు మొత్తం మీ ఆధీనంలోకి తీసుకోవాలి, వారే బిజినెస్ చేయాలి అనే యోచన చేస్తారు. అయితే మీకున్న తెలివితేటలు, గురుగ్రహం అనుగ్రహం వల్ల కొంతవరకు అవన్నీ తిప్పికొట్టే విధంగా గోచరిస్తున్నాయి. ఏదైనా సరే మీ తెలివితేటలతోటి, మీ స్వయం కృషితోటి మీరు ముందుకు వస్తారు. అది అందరికీ గ్రహించలేరు. కాబట్టి ఇటువంటి విషయాల వ్యవహారాల్లో మీరు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించుకుని ముందుకు వెళ్ళనుంది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అన్నీ బాగున్నాయని చెప్పచ్చు. వ్యాపార అభివృద్ధి కోసం వ్యాపార అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తారు. అహర్నిశలు కష్టపడి ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. నలుగురిలోనూ నాకంటూ గుర్తింపు ఉండాలి, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇటు భర్త కావచ్చు, ఇటు పిల్లలు కావచ్చు, బంధువులు ఎవరైనా సరే నాకంటూ గుర్తింపు ఉండాలనే ఎక్కువ కష్టపడి శ్రమిస్తారు. అది ఈ వారం నెరవేరే అవకాశంగా గోచరిస్తోంది. అయితే ఖర్చుల విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి సమయం అని చెప్పొచ్చు. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు, వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి వీసా లభించే అవకాశాలు గోచరిస్తోంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాంకేతిక వృత్తిలో ఉన్న వారికి, అకౌంటింగ్ సెక్షన్లో ఉన్న వారికి, ఎంబీఏ, ఫినాన్స్, ఎలక్ట్రికల్స్ ఈ రంగం వారికి చాలా బాగుందని చెప్పొచ్చు. అలాగే వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, సినీ పరిశ్రమలో చిన్న స్థాయి ఉద్యోగస్తులకు వాళ్ళకి, అలాగే కాస్మెటిక్స్, బ్యూటిషియన్స్ వీరికి ఈ రంగం వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. కూరగాయల ధరలు కూరగాయల కూరగాయల వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు కొంతవరకు లాభాలు తెచ్చే విధంగా ఈ వారం గోచరిస్తోంది. పత్తి, మిరప ఈ విషయాలలో పత్తి, మిరప వ్యాపారస్తులకు కొంత నష్టం అని చెప్పవచ్చు. అయితే అన్ని కోణాలను ఆలోచించి నలుగురిలోనూ మన పేరు ప్రఖ్యాతులు చెడగొట్టుకోకుండా ఉండడానికి మీరు సాయశక్తులా ప్రయత్నిస్తారు. శత్రువులు ఎక్కడో లేరు, మన పక్కనే ఉంటారు. అది గమనించుకోవాలి. అది గమనించుకుని ప్రయాణించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏది ఏమైనా సరే ఈ రాహుకేతు ప్రభావం ఈ రాశి మీద కొంతవరకు ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. సుబ్రహ్మణ్య పాశుపతం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి.